నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణం పరిధిలో ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో బైట్ చైల్డ్ ఫౌండేషన్ సంస్థ ద్వారా పాఠశాలలో కంప్యూటర్స్ ని వారు ఆ సంస్థ ద్వారా డొనేట్ చేయడం జరిగింది. దీనికి గాను మన నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పటోళ్ల సంజీవారెడ్డి ఆ సంస్థను కలిసి, మా నారాయణఖేడ్ వెనుకబడిన ప్రాంతం కావున మీరు మా ప్రాంతానికి వచ్చి మీ సేవలను ఆ ప్రాంత పిల్లలకు అందించాలని వారిని కోరడం జరిగింది. అందుకు గాను వారు సానుకూలంగా స్పందించి మేము తప్పకుండా రెండు లేదా మూడు పాఠశాలల పిల్లలకు కంప్యూటర్ శిక్షణ ఇచ్చే బాధ్యత తీసుకుంటామని వారు చెప్పి, వారు ఈ రోజు మన నారాయణఖేడ్లో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మరియు బాలికల ఉన్నత పాఠశాలలో స్కూళ్లలో కంప్యూటర్ డొనేట్ చేసి మరియు రెండు నెలల వరకు ఇక్కడే ఉండి ఆ సంస్థ ద్వారా పిల్లలకు శిక్షణ ఇవ్వడం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మున్సిపల్ చైర్మన్ ఆనంద స్వరూప్ సెట్కార్, వైస్ చైర్మన్ శంకర్ సేట్, కౌన్సిలర్లు హనుమాన్ల రాజేష్, రామకృష్ణ, వివేకానంద, సయ్యద్, పిఏసిఎస్ చైర్మన్ శోభా అశోక్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు తాహిర్, వినోద్ పాటిల్, రమేష్ చౌహాన్, ముంతాజ్ సేట్ తదితరులు పాల్గొన్నారు.
యాక్సెప్ట్ చేసిండ్రు, వారికి ధన్యవాదాలు. ఇదొకటే కాకుండా ప్రతి మండల హెడ్ క్వార్టర్ల తర్వాత నియోజకవర్గంలోని పెద్ద స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, ఇటువంటి పెద్ద స్కూల్స్ ఉన్నాయి కదా, ఇటువంటి బోరించ, మనూరు, ఇంకా అటువంటి గ్రామాలన్నింటిలో కూడా ఈ ఎడ్యుకేషన్ ఇవ్వాలని మేము అనుకున్నాం. ఇక ఈయన మళ్ళీ ముఖ్యంగా ఎవరు పాడిశెట్టి కృష్ణ గారు, వారితో నేను ఒకసారి రెండుసార్లు ఇంటరాక్ట్ అయ్యాను అంతే. వాళ్ళ ఆఫీస్కి పోయి వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారు ఎప్పుడూ యూఎస్లో ఉంటుంది, యూఎస్లో కంపెనీ వాళ్ళది. అయితే ఆయన ఎప్పుడూ అప్పుడప్పుడు వచ్చేసి హైదరాబాద్లో ఉండి ఒక వారం రోజుల నుండి వెళ్ళిపోయేటోళ్ళు. దురదృష్టవశాత్తు వాళ్ళ అమ్మ ఏదో వేరే కారణాల వల్ల చనిపోవడం జరిగింది. I mean health బాగాలేక. అయితే వచ్చి వాళ్ళ అమ్మగారు చనిపోవడం వలన ఇక్కడే రెండు మూడు నెలలు ఉండడం జరిగింది ఆయన. Am I right? అయితే ఆయన పాపము భారతదేశం మీద ఉన్న అభిమానంతో మూడు నెలలు మన ఇండియాలో ఉండి, అంటే ఏంది ఇట్లున్నది, ఇంకా వ్యవస్థ ఎప్పుడు మారుతుంది, సొసైటీ ఏంది ఇంకా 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 ఇంత వెనుకబడి ఉన్నాం, కనీసము పరిసర ప్రపంచ దేశాల గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ ఆహారం గురించి కానీ, పర్సనల్ డెవలప్మెంట్, న్యాయం, నీతి, ధర్మం, దాని గురించి కూడా మొత్తము ఎక్స్ప్లెయిన్ చేయాలి వీళ్ళందరికీ విద్యార్థి దశ నుంచి అని చెప్పేసి ఈ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంది. వారికి, కృష్ణ గారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో ఎన్నో గవర్ ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎన్నో లీడర్లు వస్తూ ఉన్నారు, లీడర్లు పోతూ ఉన్నారు. కానీ మారుతుంది ఎంతో, కానీ మనం అనుకున్నంత మార్పు జరుగుతుంది.
మీకు ఆశతో తెలంగాణ తెచ్చుకున్నాం, ఏదో డెవలప్మెంట్ అవుతుంది అనుకున్నాం, కానీ ఎక్కడ ఉన్నదో అక్కడ మీరు మీరు చూసిండ్రు. కాబట్టి ఇది సమాజంలో మనము మార్పు తీసుకురావాలని అంటే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరుంది కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఎవరో లీడర్లు వచ్చి చేసిపోతే లీడర్లు ఎవరు చేయరు. లీడర్లు అంటే nothing but government is nothing but ప్రజలు. ప్రజలందరూ అనుకుంటేనే మార్పు చేయ చేయగలుగుతారు. ప్ర ప్రజలు చేయాలి, అభివృద్ధి చేయాలని అంటే మైండ్ సెట్ మారాలి. అరే ఇది నాది, ఈ భారతదేశం నాది, ఈ తెలంగాణ రాష్ట్రం నాది, తర్వాత ఈ నారాయణఖేడ్ నాది, ఈ వార్డు.
కాంప్లెక్స్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఈజీగా అర్థమయ్యే విధంగా ఒక త్రీ డీ మోడల్స్ని మేము డిజైన్ చేసి వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే విధంగా మేము చెప్పాలని మా ఉద్దేశం. దీనివల్ల పిల్లల్లో క్రియేటివిటీ అనేది పెరుగుతుంది, ఆ, వాళ్ళ ఫౌండేషన్ కానీ వాళ్ళ ఫండమెంటల్స్ కానీ బేసిక్స్ కానీ ఇవన్నీ పెరుగుతాయి. ఈ బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ ఎడ్యుకేషన్తో పాటు ఆ, పిల్లలకి సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యత అండ్ మన పొల్యూషన్, ఇప్పుడు ఫుడ్ అడల్ట్రేషన్ కానీ, ఈ పొల్యూషన్ వల్ల వచ్చే నష్టాలు కానీ, ఈ ఆహారపు అలవాట్లు ఎంత మంచి అలవాట్లు మనం చేసుకోవాలి అండ్ సమాజంలో ఎలా మెలగాలి, నిజాయితీగా ఎలా ఉండాలి, ఇలా ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఇలాంటివన్నిటిని పిల్లలకు నేర్పించడం వల్ల రూట్ లెవెల్లో వాళ్ళ యొక్క ఆ, ఆలోచన విధానాన్ని మనం కానీ మెరుగుపరచగలిగితే వాళ్ళు రేపొద్దున్న సమాజంలో ఉన్నతమైన పౌరులుగా ఆ, వాళ్ళు ఆ, ఎదుగుతారనే ఒక ఆలోచనతో కూడా ఈ బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ అనేది సాధి స్థాపించడం జరిగిందండి. దీంట్లో భాగంగా ఓకే సో ఇప్పటి వరకు మేము ఆ, హైదరాబాద్ చుట్టుపక్కల తెలంగాణలో పది స్కూల్స్ వరకు చేసామండి. ఇంకొక రెండు స్కూల్స్ ఇప్పుడు మనం ఇందులో పెట్టుకున్నాం. ఇందులో ఇంకొక ఐదు స్కూల్స్ పైప్ లైన్లో ఉన్నాయి. సో ఇది మేము ఇప్పుడు జనరల్గా మన కార్పొరేట్స్లో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఉంటుందండి. దానికంటే ఎక్కువగా మేము చేయడానికి మేము ఆ, దీంట్లో ముందుకు వచ్చాము. ఎందుకంటే కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అంటే జనరల్గా వస్తారు అండ్ వాళ్ళ ఫండింగ్ బట్టి ఏదో ఒక ఐటమ్స్ కొనడం ఇవన్నీ చేస్తారు. బట్ మేము స్టూడెంట్స్తో పాటు ఒక టూ త్రీ మంత్స్ మేము ట్రావెల్ చేస్తామండి. అంటే మా వాలంటీర్స్ వాళ్ళకి ఎడ్యుకేషన్, కంప్యూటర్ ఆధారిత ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తూ ఒక టూ త్రీ మంత్స్ వాళ్ళతో ట్రావెల్ చేసి వాళ్ళు స్టూడెంట్స్లో ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత మేము సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే మేము స్కూల్ నుంచి వెళ్తాం అనమాట. ఈ విధంగా దీనికి ఒక ప్రోగ్రామ్కి ఎవ్రీ స్కూల్కి ఒక two to three months time frame అనేది పెట్టుకున్నాం అనమాట. దీనివల్ల ఏంటంటే స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఓకే, సో దీనికి మేము చాలా ఆ, ఉన్నతమైన కమిట్మెంట్తో దీనికి ముందుకు వెళ్తున్నామండి. మా కంపెనీ ద్వారా ఆ, ఒక ప్రోగ్రామ్ మేనేజర్ని కూడా హైర్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఒక పద్ధతిలో తీసుకెళ్లాలని ఆలోచనతో మేము తీసుకున్నాం. రీసెంట్గా మాకు సూర్య అనే ఆ, మా ప్రోగ్రామ్ మేనేజర్ జాయిన్ అయ్యారు. ఇతను ప్రతి స్కూలుతో కోఆర్డినేట్ చేస్తూ వాలంటీర్స్తో మాట్లాడుతూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి తను కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ టైం దాని మీద పెడతారండి. దీంతో పాటు వాలంటీర్స్ కూడా మా కంపెనీ ద్వారా దీంట్లో ఎంగేజ్ అయి ఉంటారు. సో దీని ద్వారా మనం సమాజానికి కొత్త ఉన్నతమైన పౌరులను ఇవ్వడం వల్ల మన సమాజం అనేది ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అన్న ఒక మంచి ఆలోచనతో మేము దీన్ని పెట్టుకున్నాం. ఇదే విషయాన్ని మేము ఆ, గౌరవనీయులు సంజీవ్ రెడ్డి గారికి లాస్ట్ టైం మేము ఆ, ఈ ప్రోగ్రామ్ గురించి ప్రజెంట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎంతో అప్రిషియేట్ చేసి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
ఆయన కూడా మమ్మల్ని నారాయణ ఖేడ్లో కూడా వచ్చి మీరు చేయాలి అని మమ్మల్ని కోరడం జరిగింది. అందుకని నారాయణ ఖేడ్ కూడా మేము చూసాము. సో దీన్ని హై ప్రయారిటీ కింద పెట్టుకొని ఇమీడియట్గా సార్ రెండు schools, government school and government high schools అని రెండు స్కూల్స్ మాకు అసైన్ చేయడం జరిగింది. సో ఈ స్కూల్ నుంచి ఇవాళ నుంచి ఈ ప్రోగ్రామ్ ఇందులో రన్ అవ్వడం మొదలుపెడుతున్నాము. సో దానికి మీ అందరి సహాయ సహకారాలు మాకు కావాలి. అండ్ ఈ ప్రోగ్రామ్ ఇంకా మేము ఉధృతంగా చేద్దామని చూస్తున్నాం. తెలంగాణలో మొత్తం ప్రతి ఆ, ఈ వెనకబడిన స్కూల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో చేద్దామని ఒక ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నాము. And thank you sir, thank.